ఏమేమి కారణాలు తెలుసుకుంటాయి. అలాగే ఈయన పాలనా శక్తి, ఈయన ఏం చేస్తాడంటే రాజుగారట ఈయన. అంటే ఈయన అనుగ్రహం మనకు కలిగింది అనుకోండి, ఆ అనుగ్రహం ఉన్నవాడు కూడా రాజులాగా ఉంటాడు. ఇందాకే చెప్తున్నా నాయకుడు. అలాగే ఈయన శరీర భాగం, మన శరీరంలో ఎక్కడ ఉంటాడు ఈ యొక్క సూర్యనారాయణుడు అంటే చర్మము, ఆత్మ. మన శరీరమే దేవాలయము, మన శరీరమే 33 కోట్ల దేవతలకు ఆవాహనం. మన శరీరంలోనే ఉంటారు వీళ్ళందరూ, బయట ఎక్కడో ఉండరు. అయితే మన శరీరంలో ఒక్కొక్కరు ఎక్కువ స్థాయిలో ఉంటారు, తక్కువ స్థాయిలో ఉంటారు. మనం అసలు మూడు భాగాలు గుర్తుపట్టలేము వాళ్ళు ఎక్కడ ఉన్నారు అని. అంటే చూడండి, ఇప్పుడు ఈ యొక్క సూర్యనారాయణుడు మన శరీరంలో ఎక్కడ ఉంటాడంటే చర్మం మీద ఉంటాడు, ఆత్మ మీద ఉంటాడు. అంటే ఎవరి శరీరం చాలా అందంగా కనబడుతూ ఉందనుకోండి, వాళ్ళకి ఆ యొక్క సూర్యనారాయణ అనుగ్రహము, ఆత్మలు ఎప్పుడు వాళ్ళు స్థిర నిలబడుతుంది అనుకోండి, ఆయన బాగా ఉన్నట్టు. అందుకే మనకి 32 సంవత్సరాలు దాటిపోయాయి అనుకోండి, మన శరీరం ఇంకా వృద్ధిలోకి వెళ్ళదు, ఇంకా డౌన్ ఫాల్ అవుతూ ఉంటుంది. అంటే అది ముడతలు పడడము, లేకపోతే ఒక 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఆ యవ్వనం ఉంది కదా, ఒక 32, 35 దాటేటప్పటికి మారిపోతూ ఉంటుంది. ఎందుకు మారిపోతుంది అంటే ఈశ్వరుడు గ్రహిస్తున్నాడు, సూర్యనారాయణుడు లాగేస్తున్నాడు. అలాగే ఈయన యొక్క శరీర ధాతువు, మన శరీరంలో ఏ ధాతువులో ఉంటాడంటే ఎముకలలో ఉంటాడు. అందుకే మన ఎముకలలో కూడా పుష్టి పోతూ ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యత్వం, ఒకవేళ మన ఇంటికి ఆయన మా అతిథిగా మనం పిలుచుకున్నాం అనుకోండి, కుటుంబంలో ఆయన తండ్రి స్థానం పాటిస్తాడంట. అంటే నిజంగా మనం ఆయన్ని కానీ మనం ఆరాధించినట్లయితే మనకి నిజంగా తండ్రిగా ఉండి మనల్ని ఉద్ధరింప చేస్తాడు. నిజంగా ఈ రోజు నేను కాశీలోకి వచ్చి ఇంత చేస్తున్నానంటే మొదటిగా నేను బాగా సూర్య ఆరాధన చేసేవాడిని. అందులో నిజంగా నాకు కూడా ఆయన తండ్రిలాగా, అంటే మా నాన్నగారు పోయాక ఈయన తండ్రి కాబట్టి సత్యం ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అలాగే శరీర పీడన స్థానం, ఒకవేళ మనము ఈ యొక్క సూర్యనారాయణ యొక్క అనుగ్రహం మనకి లేదనుకోండి, మన శరీరంలో శిరోవేదన ఎక్కువ ఉంటుందట. అంటే తలనొప్పి విపరీతంగా ఉంటుంది. అలాగే శరీర తాపం ఉంటుంది, మనకి శరీరంలో తాపం ఎక్కువ ఉంటుంది. కుటుంబములో స్థానములు అంటే ఒకవేళ ఆయన్ని మనం ఇంట్లో పెట్టుకున్నట్లయితే ముఖద్వారము కానీ పూజా మందిరము కానీ, అంటే చూడండి మన ఇంటిలో ఎన్ని చెప్పాడో, మన శరీరంలో ఆయన చర్మం మీద ఉంటాడు, ఆత్మ మీద ఉంటాడు, ఎముకల మీద ఉంటాడు. అలాగే మన ఇంటిలో ఆయన తండ్రి స్థానాన్ని పొందుతాడు. అలాగే మన ఇంటిలో ముఖద్వారం దగ్గర ఉంటాడు, పూజా మందిరం ఉంటాడు. ఇక చూడండి ఎన్ని దగ్గరలో ఉండి మనం ఏమేమి చేస్తున్నామో ఎంత చక్కగా పసిగడతాడు.
అర్థమవుతుందా? అలాగే సమయము, ఆయన ఏ సమయంలో మనల్ని ఎక్కువ గమనిస్తాడంటే పగటి సమయం. ఆయన ఎప్పుడైతే అస్తమిస్తా ఉదయిస్తాడో అస్తమించేంత వరకు. అలాగే శత్రు క్షేత్రాలు అంటే మనకి మిగతా 12 రాశులు ఉన్నాయి కదా, ఈ 12 రాశులలో ఆయన యొక్క సూర్యనారాయణకి శత్రు రాశులు ఏమి అంటే మకర రాశి, కుంభరాశి. అలాగే విషమ క్షేత్రాలు అంటే కొంచెం అటు ఇటుగా ఉన్నది వృశ్చికం, ధనుసు, మకరం. అలాగే మిత్రస్థానము మీనరాశి. మీనరాశి అందరికీ మిత్రగా ఉంటుంది. సమక్షేత్రం మిథునం, కన్య. అలాగే గ్రహాలు మనకున్నటువంటి ఈ నవగ్రహాల్లో ఏ గ్రహం ఆయనకి శత్రువు అంటే శుక్రుడు, శని. ఎందుకంటే చూడండి, శని సాక్షాత్ ఆయన పుత్రుడే కదా, అయినప్పటికీ శని భగవానుడు అలాగే శుక్రుడు, క్షమించాలి, శుక్ర భగవానుడు, శని భగవానుడు. శని భగవానుడు స్త్రీలింగం కింద వస్తాడు, స్త్రీతత్వము. శుక్రుడు నపుంసక గ్రహం. ఈ శుక్రగ్రహము నపుంసక గ్రహం. అలాగే సమగ్రహం బుధుడు కూడా నపుంసక గ్రహం. బలగ్రహం శుక్రుడు. అలాగే ఋతువు గ్రీష్మ ఋతువు. అంటే మనము ఒక్కొక్క కారకాలు ఉంటాయి, అవి మళ్ళా ఒకసారి ఎప్పుడైనా చూద్దాం. అంటే ఈ యొక్క కారకాలు శివశర్మకి ఈ యొక్క విష్ణుదూతలు వైకుంఠం నుంచి వచ్చిన పుణ్యశీలుడు, సుశీలుడు ఈ యొక్క సూర్యనారాయణ గురించి మనం కూడా ఇప్పుడు చక్కగా వినుకున్నాం. అంటే మనం కూడా అందుకే మనకి లోలార్కుండికి వెళ్ళి స్నానం చేస్తే చర్మ వ్యాధులు పోతాయి. మనకి కాశీలో మనం ఉన్నామంటే ఈశ్వరుడు ఇక్కడ సూర్యనారాయణుడు 12 ద్వాదశ ఆదిత్యులుగా ఉన్నాడు. మీకు అందరికీ తెలిసింది 12 ద్వాదశ ఆదిత్యులే, కానీ ఇక్కడ 12 ద్వారక ఆదిత్యులు కూడా ఉన్నాడు. అంటే ద్వార పాలకుడుగా ఉన్నాడు ఇక్కడ. అది ఇంకా మీరు ఎవరికి తెలియదు. అంటే 12 ఆదిత్యులు ద్వార పాలకుడుగా ఉంటాడు ఇక్కడ. అంటే మనం ఆ ద్వార పాలకుడు అంటే మీరు రేపు వైకుంఠానికి పోవాలన్నా ఏదో ఒక ద్వారానికి పోవాలి, ఈయన అనుమతి ఇవ్వాలి. ఇప్పుడు ఇందాకే చెప్పుకున్నాం, మన కుటుంబంలో ఎక్కడ ఆయన స్థానం అంటే మెయిన్ గేట్ ముఖద్వారము, అలాగే పూజా మందిరం అని చెప్పుకున్నాం. ముఖద్వారం అంటే కాశీ కూడా ఎన్నో దిక్కులు, ఇప్పుడు 4 పంచక్రోశం ఉంది కదా, ఈ పంచక్రోశంలో ఉంటాడు అనమాట. 12 రూపాయలు ద్వార పాలకుడుగా ఉంటాడు ఈ యొక్క సూర్యనారాయణుడు. అంటే మనము కాశీలోకి అనుమతి పెట్టాలంటే మనకున్న ద్వాదశ ఆదిత్యం లోపల ఉన్నారు, కానీ బయట ఈ పంచక్రోశలలో 12 ద్వార పాలకులుగా ఉంటాడు. అంటే మనం ఏ దిక్కు నుంచి వస్తుంటే ఈశ్వరుడి అనుమతి ఉందో లేదో చూస్తాడు ఆయన, చూసి అప్పుడు లోపలికి పంపిస్తాడు.
అలాగే అయితే దీని అదృష్టం ఏంటంటే మన కాశీలో ఉండి ఈ విధంగా 12 ద్వారా ఆదిత్యులను అలాగే ద్వాదశ ఆదిత్యులను వీళ్ళ అనుగ్రహాన్ని కానీ పొందేమనుకోండి, ఈ జన్మలోనే మనకి మోక్షాన్ని పొందవచ్చు. ఎందుకంటే ఈ యొక్క సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహం ఉంటే ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. మీకు నేను చెప్పాను చాలాసార్లు మన ధర్మ పరీక్ష కూడా చేసుకోవచ్చు అని చెప్పాను. సూర్యుని యొక్క శివశర్మ కోరగా విష్ణుదూతలు సర్వభూతములు, అలాగే నియంత మంగళకారుడు, నామరూపాలు లేనివాడు. అంటే సూర్యనారాయణ గురించి ఈ శివశర్మకి చెప్తున్నారు. ఆయా ఈ యొక్క సూర్యనారాయణ ఎవడనుకుంటావు? సర్వభూతాలకు నియంత. అంటే ఈయన వస్తేనే కదా సమస్త దేవతలు ఏదో పని చేసుకోవాలి. ఇప్పుడు ఈయనే రాలేదనుకోండి, దేవతలు కూడా ఏం పని చేయరు. దేవతలు దాకా ఎందుకు, మనకు కూడా ఉదయం 5 గంటలకు తెల్లారింది అనుకోండి, ఆ సూర్యుడు వచ్చాడు కాబట్టి మనం లేచి ఏదో చేయాలి అనుకుంటాం. ఇప్పుడు సూర్యుడే రాలేదనుకోండి, ఇంకా పడుకుంటాం, ఇంకా పడుకుంటాం. ఇప్పుడు రేపు ఇలా మనకి నవంబర్ నుంచి మొదలవుతుంది, 10 గంటల వరకు సూర్యుడు కనపడ్డు. 10 గంటల వరకు చాలా మంది లేచి బయటికి రారు. ఇప్పుడే మొదలు పెట్టారు. ఇప్పుడే 7, 8, 9 అవుతుంది లేచేటప్పటికని ఉదయం చల్లగా ఉంది, అవుతాయి ఎక్కువ నిద్రపోతున్నారు. సూర్యుని భూభ్రమణం వల్ల జగత్తు యొక్క సృష్టి కార్యములు జరుగుతాయని సూర్యుని వలె సమస్త విశ్వము ఆహారము లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడు అనేవాడు వస్తేనే ఈ పంటలన్నీ పండుతాయి. మనకి చిన్నప్పుడు ఎప్పుడో చదువుకొని ఉంటాం, మనకు ఒక పండు కావాలన్నా ఒక చెట్టు పెరగాలన్నా సూర్యరశ్మి కావాలి. అది ఫోటోసింథసిస్ అంటారు తెలుగులో, కిరణజన్య అంటే ఈ క్రియ. అది ఎప్పుడో చదివానమ్మా గుర్తులేదు. అంటే చూడండి, ఆ ఆకులకి సూర్యరశ్మి తీసుకుంటేనే అవి పెరగడానికి వస్తుంది. అలాగే సూర్యుడు వేద పురుషుడు, వేదానికి సంబంధించిన, అంటే మనం చెప్పుకున్న 4 వేదాలకి వీర పురుషుడు సూర్య భగవానుడి. మనం నియమిత బుద్ధితో గాని ప్రార్థించినట్టయితే, మనందరం ప్రార్థించకపోయినా బ్రాహ్మణులు మాత్రము తప్పకుండా ఈ సూర్యనారాయణ 3 సమయాలలో సంధ్యావందన ఉపాసన చేయాలి. అంటే చూడండి, సూర్య ఉపాసన చేయని బ్రాహ్మణులు వచ్చే జన్మలో అట అంధత్వాన్ని పొందుతారు. అంటే ఎవరైతే కళ్ళు లేకుండా మనకి కనబడుతున్నారు అనుకోండి, అంటే అనేక కారణాలు ఉండవచ్చు, అది పక్కన పెట్టండి. అందులో ఒక కారణం అంటే ఏదైనా ఒక పని జరిగిందనుకోండి, మంచి పని కానీ చెడ్డ పని కానీ, దానికి ఒక కారణం ఎప్పుడు కాదు, దానికి అనేక కారణాలు కలుస్తుంటాయన్నమాట. సాక్షాత్ శ్రీకృష్ణుడు అంతటి వాడే చెప్తాడు, ఒక పని జరగాలంటే 1000 కారణాలు పైనే ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో జన్మల నుంచి లింకులు ఉంటాయి అవన్నీ. అలాగే సూర్య ఉపాసన చేయని బ్రాహ్మణులు, సంధ్యావందనం చేయని బ్రాహ్మణులు మరు జన్మలో అంధత్వాన్ని ప్రవేశిస్తుందట. అంటే బ్రాహ్మణులు సకాలంలో గాయత్రి ఉపదేశమును పొంది, అంటే చూడండి పిల్లలు పుట్టగానే వీళ్ళు ఏం చేస్తారంటే 7 సంవత్సరాలకేనమ్మా చేసేది, 7, 8, 9 ఈ సంవత్సరాల పిల్లవాడికి చేయించి గాయత్రి మంత్ర ఉపదేశం చేసి ఈ యొక్క సంధ్యా 3 సమయాల్లో సంధ్యావందనం చేయాలి, గాయత్రి జపం చేయాలి. చేయని వారట ఒకవేళ ఈ ఉపాధి అయినాక చేయని వాడు 7 రోజుల్లోనే పాపాత్ములు అయిపోతారట. ఆ బ్రాహ్మణులు ఒకవేళ ఒక రోజు 2 రోజులు చేయలేదనుకోండి ఇలా అయిపోతారు. ఉదయము అరుణోదయమునకు సుముఖంగా నిలబడి జపం చేయాలి. అంటే సూర్యుడు ఉదయం వచ్చేటప్పుడు, అలాగే అస్తమించేటప్పుడు, మధ్యాహ్నము భానుడై ఉంటాడు కాబట్టి మనకి చెప్తారు. మనకి 3 భాగాల్లో కూడా చెప్తారు. ఉదయం బ్రహ్మ, మధ్యాహ్నం విష్ణువు, రాత్రి
బ్రహ్మస్వరూప ఉదయం మధ్యాహ్న మహేశ్వరం సాయం సంధ్యా సదా విష్ణు త్రిమూర్తిశ్చ దివాకరం.
చూడండి, 3 ఆయన 3 రకాలు ఉంటారు. ఎవరు సూర్య ఉపాసన చేస్తారో, ఒకవేళ బ్రాహ్మణులే కాదు మనం కూడా చేసుకోవచ్చు. ఎవరు ఉపాసన చేస్తారో అంటే మనకి సంధ్యావందనం లేకపోతే ఒక నమస్కారం ఉదయం సాయంత్రం మధ్యాహ్నం, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ధనరాశి పెరుగుతుంది, పశువృద్ధి, అష్ట భోగాలు మనకి అనుభవిస్తాము, స్వర్గమును కానీ మోక్షమును కానీ లభిస్తుందట. అంటే చూడండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి లింగు. మనకి మంచి ఆరోగ్యం ఉందనుకోండి, అన్ని తినగలుగుతాం. మనకి ఇప్పుడు అలా క్షమించాలి, ఇప్పుడు ఎవరికో షుగర్ వ్యాధి వచ్చింది అనుకుందాం, పాప ఒక 30 ఏళ్ళకే, ఆ 30 ఏళ్ళకి వచ్చిన షుగర్ వ్యాధి వాళ్ళు వాళ్ళ జీవిత పర్యంతం చాలా రకాలు తినలేరు. కానీ ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళు అనుకుంటారు, అయ్యో ఇది తినలేకపోయామే, ఇది తినలేకపోయామే, ఇది తినలేక. దీని అర్థం ఏమిటంటే మరు జన్మ తప్పక ఉంది వాళ్ళకి, మరు జన్మలో తప్పకుండా అవి తింటారు వచ్చి. ఎందుకంటే ఈ జన్మకి క్షమించాలి, షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళకి కొన్ని కారణాలు చెప్పారు మా గురుగారు. అందులో ఒక కారణం ఏమిటంటే వాళ్ళ చేతిలో గత జన్మలో ఎవరికి ఒక చెంచాడు చక్కెర కూడా ఇచ్చిండరు. అర్థమవుతుందా? అంటే స్వీటే పెట్టిండ్రు, ఎప్పుడు కారం కారంగా మా సూర్యకాంతం లాగా కరుస్తూ ఉంటారు. అందుకని ఈశ్వరుడు ఈ జన్మలో అలా చేస్తూ ఉంటాడు. ఇంకా ఇంకొక చాలా కారణాలు, ఇదొక కారణం. అన్ని విద్యల కంటే, అన్ని మంత్రాల కంటే ఓంకారంతో కూడిన గాయత్రి మంత్రము గొప్పది అని చెప్తున్నారు. అలాగే అన్ని గాయత్రీలతో సమానమైనది కానీ, కాశీతో సమానమైన పట్టణము కానీ, విశ్వనాథుడితో సమానమైన దైవము కానీ మరొకటి లేదు. అంటే చూడండి, ఇక్కడ 3 కలిపారు. ఏమంటే గాయత్రి మంత్రంతో మనకున్న 7 కోట్ల మంత్రాలలో గాయత్రి మంత్రం అన్నిటికీ మూలం, మూల మంత్రం, మాత మంత్రం అది. అలాగే మనకి కాశీ లాంటి పట్టణము కానీ, కాశీలో ఉన్న విశ్వనాథుడు లాంటి వాడు కానీ, వీళ్ళ ముగ్గురులో ఎవరికీ లేదట. నిజంగా మనం ఎంత అదృష్టవంతులమో.
ఇంకా ఈ మా వాణమ్మ 20 ఏళ్ళ నుంచి వస్తుంది. ఎంత అదృష్టవంతురాలో కాశీని చూసుకుంటూ. ఇది ఎంత అదృష్టమో, సాక్షాత్తు దేవతలకు కూడా దొరకదు ఇలాంటిది. గాయత్రి మంత్రముచే చెప్పబడిన మొదటి అధిదేవత ఎవరంటే సూర్యనారాయణుడట. ఈ గాయత్రి మంత్రం అందుకే సూర్య ఉపాసించు వారు సూర్యలోకంలో ఉంటారు. అంటే ఎవరైతే ఎక్కువ బ్రాహ్మణులుగా ఉన్న వాళ్ళు బాగా ఉపాసన చేసి బాగా విద్యను తెలుసుకుని లోక కళ్యాణార్థం కాని వాళ్ళు బాగా పాటుపడినట్లయితే వీళ్ళు బ్రహ్మలోకానికి వెళ్తారు. ఒకవేళ ఇందులో వాళ్ళు కొంచెము అటు ఇటుగా అయిపోతే వాళ్ళు మళ్ళా సూర్యలోకానికి వెళ్తారు. సూర్యలోకంకి వెళ్ళి మళ్ళా ఆ ఉపాసన మొదలు పెట్టుకోవాలి వాళ్ళు. అలాగే పుష్యమి, హస్త, మూల, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, ఉత్తరా పాల్గుణ నక్షత్రాలతో కూడిన ఆదివారం రోజు కానీ సూర్య ఆరాధన చేసిన వారికి అమితమైన ఫలితం వస్తుందట. అంటే మనకున్నటువంటి 27 నక్షత్రాల్లో కొన్ని నక్షత్రాలు పుష్యమి, హస్త, మూల, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, ఉత్తరా పాల్గొన నక్షత్రాలు. అలాగే ఆదివారము సంక్రాంతి సూర్యగ్రహణం వచ్చినట్లయితే, అంటే ఆదివారం సంక్రాంతి సూర్యగ్రహణం, పోయినసారి మనకి ఆదివారం రాలేదు, మొన్న వచ్చింది కదా మకర సంక్రమణ. కానీ ఆదివారం కానీ సంక్రాంతి కానీ మకర సంక్రమణ ఈ మూడు కానీ వచ్చినట్లయితే ఆ రోజు కానీ మనం కానీ సూర్యనారాయణ ఉపాసన చేస్తే సాక్షాత్ విష్ణు దర్శనం అవుతుంది, అంటే వైకుంఠం వెళ్తాము. అలాగే షష్ఠి లేదా సప్తమితో కూడిన ఆదివారం నాడు పుణ్యం ఏదైనా మంచి పుణ్యకార్యం చేసినట్లయితే అనంత ఫలితాన్ని ఇస్తుందట. అంటే షష్ఠి, సప్తమి, ఆదివారం అలా అంట. కాశీలో మనకి 9వ ఖండంలో చెప్పబడినట్లు అంటే ఈ యొక్క విష్ణుదూతలు ఈ శివశర్మకి ఈ యొక్క సూర్యనారాయణ గొప్పదనము, ఈ యొక్క సూర్యలోకము గురించి ఇంకా చాలా చెప్పారు. ఇలా చెబుతూ వాళ్ళు ఒక 70 నామాలను విష్ణుదూతలు చెప్పారు. ఎందుకు విష్ణుదూతలు చెప్పారంటే సాక్షాత్ విష్ణువు ఈయన అభేదం కాదు, వాళ్ళిద్దరికీ తెలుసు. ఆయన పెద్దవాడు, ఈయన చిన్నవాడు, అంతే. ఆయనలో ఒక అంశం ఈయన కాబట్టి, వీళ్ళు ఈ విష్ణుదూతలు ఏం చేశారంటే మేము ఈయనకు చెప్పితే ఆయనకి చెప్పినట్టే కాబట్టి వీళ్ళు ఒక 70 నామాలు చెప్పడం మనకి జరిగింది. ఈ భయం అంటే మనం ఏం చేస్తామంటే ఈ 70 నామాలను మనము సూర్యనారాయణ కంట ఎదురుగా నిలబడి ఒక పెద్ద రాగి చెంబు తీసుకుని ఆ రాగి చెంబులో మనం ఎర్రటి పూలు కానీ, ఎర్రటి అక్షంతలు కానీ, ఎర్రటి దారాలు కానీ ఆ నీళ్లు ఎర్రగా చేసి మనం కానీ ఈ యొక్క 70 నామాలు పఠించినట్లయితే ఈ సూర్యనారాయణ యొక్క అనుగ్రహం వల్ల సకల దరిద్రములు, సకల కష్టములు ఏమేమైతే అన్నీ పోయి భగవంతుడి దర్శనమై ఆత్మ దర్శనం అవుతుంది.
అని చెప్పడంలో మరొకటి లేదు. ఇది మనకి కాశీఖండము 9వ అధ్యాయంలో చెప్పినటువంటి ఫలితం ఇది అనమాట. భయంకరమైనటువంటి అనేక జన్మల వాసనలు పోతాయట. ఇందాక మనం చెప్పుకున్నాం, ఏదో షుగర్ వచ్చిన వాళ్ళు అయ్యి తినలేదనుకోండి, వాళ్ళకి కోరుకుంటుంది, అయ్యో నాకు బూందీ లడ్డు తినాలని ఉంది, లేకపోతే ఇంకోటి ఏదో తిన, మామిడి పళ్ళు అస్సలు తినకూడదు పాపం వాళ్ళు అని ఏమేమో ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మరో జన్మలో వాళ్ళు మామిడి పళ్ళ తోటలో పడతారు పోయి, అతనికి పుట్టుకతోనే తింటారు. ఎవరు ఈ సూర్యలోకం యొక్క వివరణ వింటారో వారు ఎప్పటికీ దరిద్రులు కారట. ఇప్పుడు మనం విన్నాం కదా, ఎప్పటికీ దరిద్రులు కారు. నిరంతరము ఈ యొక్క సూర్యనారాయణ ఇప్పుడు కట్టండి, ఈ యొక్క పాయింట్ చెప్తాను, ఇప్పుడు కట్టండి. ఈ యొక్క సూర్యలోకం మనం విన్నందున, ఈ సూర్యనామాలు మనం చెప్పినందువలన నిరంతరము ఒక గొప్ప బ్రాహ్మణుడు వేద పఠనం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తుందట మనకి. అంటే అన్యులు బ్రాహ్మణులు కాకుండా అన్యులు కూడా గొప్ప పదవి, అంటే ఒక గొప్ప బ్రాహ్మణోత్తముడు నిరంతరము వేద పఠనం చేస్తే, అంటే మామూలు కాదు, వేద పఠనం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో మనకి 70 నామాలు మనం విన్నందువలన మనం వాటిని ఈ విధంగా సూర్యనారాయణకి ఎదురుగా నిలబడి, మోకాళ్ళ మీద నిలబడి, ఆ రాగి చెంబులు, ఇందాక చెప్పాం రాగి ఆయనకి ఇష్టమని, అందుకే రాగి చెంబు, రాగి చెంబులో మనం ఎర్రటి నీళ్లు, ఎర్రటి నీళ్ళు అంటే అంత కుంకుమ ఎక్కువ వేసుకొని, అన్ని అక్షంతలు వేసుకొని, ఎర్రటి పూలు, దాసాని పూలు ఏదో ఎర్రటి పూలు వేసుకొని, అలాగే అందులో ఆయనకి అర్ఘ్యం ఇస్తూ ఈ 70 నామాలు కానీ పఠించామనుకోండి, ఎంత అద్భుతం అంటే సాక్షాత్ జన్మతః బ్రాహ్మణుడైనటువంటి వారు వేద పఠనం చేస్తే ఎంత పుణ్యమో అంత పుణ్యం. చూడండి, ఈశ్వరుడు అప్పుడప్పుడు మనకి ఇవన్నీ చిన్న చిన్న షార్ట్ కట్స్. మీరు చెప్పగలరమ్మా ఈ నామాలు? ఓకే.
ఓం హంసాయ నమః.
ఓం హంసాయ నమః.
ఓం భానవే నమః.
ఓం భానవే నమః.
ఓం సహస్రాంశవే నమః.
ఓం సహస్రాంశే నమః.
ఓం తాపనాయ నమః.
ఓం తాపనాయ నమః.
ఓం రవయే నమః.
ఓం రవయే నమః.
ఓం వికర్తనాయ నమః.
ఓం వికర్తనాయ నమః.
ఓం వికర్తనాయ నమః.
ఓం వికర్తనాయ నమః.
ఓం వివస్వతే నమః.
ఓం వివస్వతే నమః.
ఓం విశ్వకర్మణే నమః.
ఓం విశ్వకర్మణే నమః.
ఓం విభావసవే నమః.
ఓం విభావసనే నమః.
ఓం విశ్వరూపాయ నమః.
ఓం విశ్వరూపాయ నమః.
ఓం విశ్వకర్త్రే నమః.
ఓం విశ్వకర్తే నమః.
ఓం మార్తాండాయ నమః.
ఓం మార్తాండాయ నమః.
ఓం మిహిరాయ నమః.
ఓం మిహిరాయ నమః.
ఓం అంశుమతే నమః.
ఓం అంశుమతే నమః.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం విష్ణగవే నమః.
ఓం విష్ణవే నమః.
ఓం సూర్యాయ నమః.
ఓం సూర్యాయ నమః.
ఓం ఆర్యమ్నే నమః.
ఓం ఆర్యమ్నే నమః.
ఓం ప్రజ్ఞాయ నమః.
ఓం భద్రాయ నమః.
ఓం దివాకరాయ నమః.
ఓం దివాకరాయ నమః.
ఓం ద్వాదశాత్మనే నమః.
ఓం ద్వాదశాత్మనే నమః.
ఓం సప్తహయాయ నమః.
ఓం సప్తహాయ నమః.
ఓం భాస్కరాయ నమః.
ఓం భాస్కరాయ నమః.
ఓం అహస్కరాయ నమః.
ఓం హస్తాయ నమః.
ఓం ఖగాయ నమః.
ఓం ఖగాయ నమః.
ఓం సూరాయ నమః.
ఓం సూరాయ నమః.
ఓం ప్రభాకరాయ నమః.
ఓం ప్రభాకరాయ నమః.
ఓం లోకచక్షుషే నమః.
ఓం లోకచక్షువే నమః.
ఓం గ్రహేశ్వరాయ నమః.
ఓం గ్రహేశ్వరాయ నమః.
ఓం త్రిలోకేశాయ నమః.
ఓం త్రిలోకేశాయ నమః.
ఓం లోకసాక్షిణే నమః.
ఓం లోకసాక్షిణే నమః.
ఓం తమోరయే నమః.
ఓం తమోరమణే నమః.
ఓం శాశ్వతాయ నమః.
ఓం శాశ్వతాయ నమః.
ఓం శుచయే నమః.
ఓం శుచయే నమః.
ఓం గభస్తిహస్తాయ నమః.
ఓం గభస్తిహస్తాయ నమః.
ఓం తీవ్రాంశయే నమః.
ఓం తీవ్రాంశే నమః.
ఓం తరణయే నమః.
ఓం తరణే నమః.
ఓం సుమహతే నమః.
ఓం సుమహతే నమః.
ఓం అరణయే నమః.
ఓం హరణే నమః.
ఓం ద్యుమణయే నమః.
ఓం జమణే నమః.
ఓం హరిదస్వాయ నమః.
ఓం హరిదస్వాయ నమః.
ఓం ఆర్కాయ నమః.
ఓం అర్కాయ నమః.
ఓం భానుమతే నమః.
ఓం భానుమతే నమః.
ఓం భయనాశనాయ నమః.
ఓం భయనాశనాయ నమః.
ఓం ఛందోస్వాయ నమః.
ఓం ఛందస్వాయ నమః.
ఓం వేదవేద్యాయ నమః.
ఓం వేదవేద్యాయ నమః.
ఓం భాస్వతే నమః.
ఓం భాస్వతే నమః.
ఓం పూష్ణే నమః.
ఓం పూష్ణే నమః.
ఓం వృషాకపయే నమః.
ఓం వృషాకపయే నమః.
ఓం ఏకచక్రదర్భాయ నమః.
ఓం ఏకచక్రధాయ నమః.
ఓం మిత్రాయ నమః.
ఓం మిత్రాయ నమః.
ఓం మందే హరయే నమః.
ఓం మందే హరయే నమః.
ఓం తమిస్రగ్నాయ నమః.
ఓం తమిస్రగ్నాయ నమః.
ఓం దైత్యగ్నాయ నమః.
ఓం దైత్యజ్ఞాయ నమః.
ఓం పాపహర్త్రే నమః.
ఓం పాపహర్త్రే నమః.
ఓం ధర్మాయ నమః.
ఓం ధర్మాయ నమః.
ఓం ధర్మ ప్రకాశకాయ నమః.
ఓం ధర్మ ప్రకాశకాయ నమః.
ఓం హేళికాయ నమః.
ఓం హేళికాయ నమః.
ఓం చిత్రభానవే నమః.
ఓం చిత్రభానవే నమః.
ఓం కలిఘ్నాయ నమః.
ఓం కలిఘ్నాయ నమః.
ఓం తార్క్ష్యవాహనాయ నమః.
ఓం తాక్షవాహనాయ నమః.
ఓం దిక్పతయే నమః.
ఓం దిక్పతే నమః.
ఓం పద్మినీనాథాయ నమః.
ఓం పద్మినీనాథాయ నమః.
ఓం కుశేషయ నమః.
ఓం కుశేషాయ నమః.
ఓం హరయే నమః.
ఓం హరయే నమః.
ఓం ధర్మరశ్మయే నమః.
ఓం
ఓం దుర్నిరీక్ష్యాయ నమః.
ఓం దుర్నిక్షాయ నమః.
ఓం చండాసవే నమః.
ఓం చండాసవే నమః.
కశ్యపాత్మజాయ నమః.
ఓం కశ్యపాత్మజాయ నమః.
ఈ 70 నామాలు చదివేకండి. సుందరకాండ ఏకశ్లోకి సుందరకాండ చదవాలని రాశారు.
మీరు చెప్తారా?
ఏకశ్లోకి సుందరకాండ. దుత్యా సాగర లంఘనం హనుమతో లంకా మదోత్పారణం తత్ర శోకవనే చ మార్గణ మదశ్రీ జానకీ దర్శనం రామక్షేమ నివేదనం వనతరు ప్రధ్వంసనం సంయుగే రాక్షసోహననం పురీ ప్రదహనం రామాయణే సుందరం.
జై కాశీ విశ్వనాథ్.
జై కాశీ.